లాలా సువన్నీ లాలా సువాని నేనొక్క పాట వాడంగా లలిలాలమ్మ లాలి లలమ్మ లాలి లలాని నేనొక్క పాట వాడ. పర్లోడు ఏసిన్న వన్నెల గజము, కషోడు ఏసిన గంటల రోలు, కమ్రోడు ఏసిన గుండుకుంది, కంకణాల సేత గజందుకొని, ఉంగురాల సేత ఉని పోటేసి, బొడ్డంచి నడుమెయ్యే వడ్డన సమితి. సువి సువెన్నీలాల సువెన్నీలాల సువాని నేనొక్క పాట వాడంగా లలిలాలమ్మ లాలి లలమ్మ లాలి. భూత భూతల్ల పుంజు గుతల్ల పుంజు గుషనమ్మ నేతులోరి గుమ్ముల్ల మీద లేత లేతల్ల కోడి లేతల్ల కోడి లేశనమ్మ ఎల్లివారి లేత బలగం. సువి సువెన్నీలాల సువన్నీలాల పచ్చని పచ్చని పందిర్ల కింద పసు విసిరే గౌరు ఏమంటావాడు అత్త మామను వాడు అందరినీ వాడు తల్లిదండ్రుల వాడు తన బలగం వాడు బంతితో 10 మంది బవల్లా వాడు ఎత్తుకతో ఏడుగురిని అరన్లా వాడు అన్నదమ్ముల వాడు అందరినీ వాడు. అరటి తోట్ల ఉన్న ఆలి శివుడు ఆలకించిన్నాడే అడి రాగాలు. మా ఉప్పు తిని మా పప్పు దాగి మా వీణావాడాని కారణమేమి ఎగ్గు సిగ్గు లేని ఎమల్లి సుతుడా ఏమంటవాడుదు 10 మందిలోన. బిర్జులింగం కాయే బిల్లలో డాలం భీముడా నీ మీద బిడ్డవాడాలి. అర్జులింగం కాయే అకులోడ్డాలం అర్జునుడా నీ మీద అక్కవాడాలి. శంభులింగం కాయే శివలగేంటీలు శంభుడా నీ మీద శల్యవాడాలి. సువి సువెన్నీలాల సువెన్నీలాల నతి బల్లం బట్టి నంది నెక్కి నన్ను ఏలే రాజు వచటాలాయ్. పూల బల్లెం బట్టి బునంది నెక్కి భూములేలే రాజు వచటాల. బొల్లవు పేరేంది బోయిని పేరేంది బొల్లవు బసువన్న బోయుడు కోరన్న. కరవు పేరేంది కాపు పేరేంది కరవు బసువన్న కాపు గానేషు. సువిసు మెషనే ఆవు తిరగరాని గట్ల తిరగచి మన దొడ్లే తిగ కడివెట్టు మరచి మన దొడ్లే మంద కడివెట్టు. చేసిరియా పిడిక శనగ పువ్వులే కుదిరెనే ఆ పిడుక కుంకుమ పువ్వులే సర్సిరియా పిడుక బీర పువ్వులే ఎండనే ఆ పిడుక 7 రోజుల్లా అందేనే ఆ పిడుక ఐరన్లా కింద. నేతల వారి ఇంట్ల గణేష్ పెళ్ళి నాడు అందేనే ఆ కుడుక ఐరన్లా కింద పొందెనే ఆ కొడుక పోలు ముంతల్లా.